నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? బాగున్నారండి అందరూ? ఇప్పుడు నేను చూపించేది మీకు ఎర్రగడ్డ హైదరాబాదు హాస్పిటల్ అండి. ఇది ఆయుర్వేదం హాస్పిటల్ అండి. ఆయుష్ ఆయుర్వేదం హాస్పిటల్ అండి. ఇక్కడ ధన్వంతరి ఉన్నారండి హాస్పిటల్లో ఫోటో. ఇదేమో అమ్మవారి ఆలయం అండి. హాస్పిటల్ ఆవరణలో ఎదురుగుండా ఉన్న అమ్మవారి ఆలయం అండి. ఎంత గొప్పగా ఉందండి అసలు, చాలా ప్రశాంతంగా ఉందండి. ఇవన్నీ కూడా సూర్యకిరణాలు పడుతూ ఉంటే ఈ పచ్చని ప్రకృతిలో చుట్టూ ఉన్న చెట్ల మధ్యన అమ్మవారి ఆలయం ఎంతో ప్రశాంతత, ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి నమస్కారం చేసుకుని అమ్మవారికి వస్తున్నారండి. చక్కగా అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందిస్తూ ఉంటుందండి. హాస్పిటల్లో చేరిన వాళ్ళందరికీ కూడా చక్కగా నయమైపోయి వాళ్ళ ఇళ్ళకి సుఖంగా వెళ్తారండి. శుభంగా జరుగుతుందండి. అందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళందరూ కూడాను చాలా తగ్గించుకుని వెళ్తారండి. ఇక్కడ అమ్మవారిని చూడండి, చక్కగా కనకదుర్గ అమ్మవారు కొలువై ఉన్నారు. చాలా బాగా కనిపిస్తున్నారు చూడండి. అమ్మవారికి తలుపులు వేసేసి ఉన్నాయండి, తాళం పెట్టారు. ఇదంతా కూడా గుడి ఆవరణ అండి. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడండి. నందీశ్వరుడు నమస్కారం చేసుకుని వెళ్ళాలండి. అలా అలా ముందుకు వెళ్ళిపోతే చక్కగా గుడి ముందుగా అన్నీ కూడా ఔషధ మొక్కలండి. ఔషధ గుణాలున్న ఔషధ మొక్కల్ని పెంచుతున్నారండి ఇక్కడంతా కూడాను. చక్కగా ఈ ప్రాంగణం కూడా చాలా సువిశాలంగా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసామండి. ఈ లోపల ఇవన్నీ కూడా వార్డులండి, పేయింగ్ వార్డులు, పేయింగ్ రూములు అండి. ఇక్కడ ఫీమేల్ వార్డు, మేల్ వార్డు రెండు ఉన్నాయండి. జనరల్ వార్డులు ఇవి రెండు కూడా చక్కగా చాలా శుభ్రంగా ప్రైవేట్ హాస్పిటల్ లానే అనిపిస్తుందండి. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అని ఎవరు అనుకోరండి. ఇక్కడ వసతులన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, చూస్తే మీకు తప్పకుండా ఈ మార్పులు కనపడతాయండి. పక్షవాతాలు, నరాల బలహీనతలు, అన్ని వ్యాధులకి కూడా ఇక్కడ చక్కగా నయమైపోతుందండి. డాక్టర్సు, జూనియర్ డాక్టర్సు, సిబ్బంది అందరూ చాలా బాగా చూస్తారండి. ఇది పేయింగ్ రూమ్ అండి. 2 బెడ్లు ఉంటాయండి, 2 ఫ్యాన్లు ఉంటాయండి, 2 లైట్లు ఉంటాయండి. చక్కటి వసతిగా ఉన్న బాత్రూమ్లు కూడా ఉన్నాయండి. చక్కగా.